అది ఆకాశం అంటే అక్కడెక్కడ చూస్తాం. ఆకాశాన్ని గురించి ఇందా చెప్పింది, అది అంతరస్య బాహ్యశ్చ, నీ లోపల నీ బయట చుట్టూ అంతా వ్యాపించి ఉన్నటువంటిది ఆకాశమే. మరి ఆకాశంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ ఒకే ప్రాపర్టీస్ ఉంటాయి, కానీ ఇక్కడున్న ఆకాశంలో వేరే ప్రాపర్టీస్ అలా అలా ఉండక ఆకాశం అంతా హోమోజీనియస్, అంతా వ్యాపించి ఉన్నటువంటిది ఆకాశం. ఆ ప్రిన్సిపల్ అది. ఆకాశం అంటే ఆ ప్రిన్సిపల్ అది. ఆకాశం అనగానే పైకి చూస్తాం మనం, అంటే ఏంటి, మన పైన ఎక్కడో ఆకాశం ఉంది, ఎలా ఉందంటే నీలంగా ఉంది. అక్కడ నీలంగా ఏం లేదు, మన కంటికి అలా కనబడుతుంది అంతే. మరి దానికి అది ఏమిటి అసలు? It is a principle, అది ఒక తత్వం, దాన్ని మహత్ అంటారు. అది మన లోపల ఆకాశం ఉంది, మన చుట్టూ ఆకాశం ఉంది. ఈ లోపల ఉన్నటువంటి ఆకాశాన్నే దహరాకాశము అన్నారు. అంటే మన హృదయం, హార్ట్ సెంటర్ లోపల హృదయంలో కేంద్రంలో ఉన్నటువంటి ఆకాశాన్ని దహరాకాశము. దాని గురించి చెప్పినటువంటి దాన్ని దహర విద్య అన్నారు మాస్టర్ గారు. తైత్తిరీయోపనిషత్తు ఆయన ఇచ్చినటువంటి దాంట్లో, శిక్షావళికి ఇచ్చినటువంటి దాంట్లో ఈ దహరాకాశం అనేటువంటి దాని గురించి చాలా వివరంగా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.